Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి కిచెన్ టిప్స్, ఇంకా రోజువారీ పనుల్లో మనం కొన్ని పనులు కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈజీగా పనులు చేసుకునేటట్లుగా ఇంకా మీ టైం ఇంకా మనీని ఆదా చేసుకునే విధంగా కొన్ని టిప్స్ అనేవి చెప్పబోతున్నానండి. ఈ టిప్స్ అనేవి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిస్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మొదటి టిప్ అండి, మనము సంక్రాంతి పండగకి ముగ్గులు వేసుకోవడానికి ఎక్కువగా కలర్స్ని బయట కొంటూ ఉంటాం కదండి. కలర్స్ అన్నీ కూడా మనము కెమికల్తో తయారు చేసి కొంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇంట్లోనే మనము కావాల్సిన కలర్ని తయారు చేసుకొని మనం ముగ్గుల్లోకి వాడుకోవచ్చండి. అది కూడా చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసి మనము ముగ్గుల్లోకి వాడుకోవచ్చండి. అది ఎలాగంటే మనము రోజువారీ వంటల్లో ఉపయోగించే సాల్ట్ ఉంటుంది కదండి, అదే మెత్తని సాల్టు, దాంట్లో ఫ్యాబ్రిక్ పెయింట్ ఉంటుంది కదండి. అంటే బట్టల మీద మనము పెయింట్ వేసుకోవడానికి లేదంటే పిల్లలు ఏదైనా పెయింట్ వేసుకోవడానికి కొంటూ ఉంటారు కదండి. ఆ పెయింట్ని కానీ ఒక రెండు మూడు డ్రాప్స్ కనుక ఇలా ఆ ఉప్పులో వేసుకుని మనం ఇలా కలుపుకోవాలండి. ఈ సాల్ట్ అనేది కొంచెం డ్రై అయిన తర్వాత మనకి కలర్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. తర్వాత మనము వంటల్లో వాడే ఫుడ్ కలర్స్ కూడా ఇలాగే సాల్ట్లో వేసుకుని కలుపుకుని మనము కలర్స్ లాగా వాడుకోవచ్చండి. లేదంటే కుంకుమ, పసుపు అలాంటివి కూడా మనం ఇలా ఉప్పులో వేసుకొని కలుపుకొని మనము కలర్స్ లాగా వాడుకోవచ్చండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇలా కలుపుకొని వాడుకోవచ్చండి. బయట మనము కలర్స్ అనేవి ఎక్కువ రేటు పెట్టుకోకుండా ఇలా తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చండి. టిప్ నెంబర్ టూ, మనము వాషింగ్ పౌడర్ అనేది వాషింగ్ మిషన్లో వేయాలనుకున్నప్పుడు బట్టల మీద ఇలాగా డైరెక్ట్గా వేసేస్తూ ఉంటాం కదండి. అలా బట్టల మీద డైరెక్ట్గా వేసినప్పుడు ఏవైనా సరే కొంచెము కలర్ఫుల్గా ఉండేటటువంటి బట్టలైనా లేదంటే బాగా ముదురు రంగుగా ఉండే కలర్స్ అయినా ఏవైనా అలాంటి బట్టలు ఉంటాయి కదండి. ఆ బట్టల మీద మనము మిషన్ వాష్ అంతా అయిపోయిన తర్వాత కూడా మనం ఆరేసేటప్పుడు మనకి బట్టల మీద అక్కడక్కడ కూడా మనకి సర్ఫ్ మరకలు అనేవి కనపడుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా బట్టలకి సర్ఫ్ మరకలు అనకుండా నీట్గా ఉండడానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనం కర్చీఫ్ని తీసుకునేలాగా మనం ఎంత సర్ఫ్ అయితే వేయాలనుకుంటున్నామో ఆ సర్ఫ్ని ఇలా ఒక మూటలాగా కట్టేసి తర్వాత మనం వాషింగ్ మిషన్లో వేసేసుకుని మనం ఎప్పటిలాగే వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుని వాష్ చేసుకున్నట్లయితే బట్టలకి సర్ఫ్ మరకలు అనేవి పట్టకుండా ఉంటాయండి. సర్ఫ్ అనేది మొత్తం అన్నిటికీ కూడా ఈవెన్గా పట్టుకుంటుంది. తర్వాత నీట్గా కూడా వాష్ అయిపోతాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. థర్డ్ టిప్ అండి, ఈ చలికాలంలో మనము పాలు తోడు పెట్టుకున్నప్పుడు అది పెరుగుగా మారటానికి కొంచెం టైం పడుతుంది కదండి. లేదంటే మనకి పాలు అనేవి తోడుకోకుండా అలాగే ఉండిపోతాయి కదండి. అలా కాకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. పెరుగు అనేది తొందరగా తోడుకొని కొంచెం గట్టిగా తోడుకోవాలంటే ఒక టిప్ చెప్తానండి. జనరల్గా మనం పాలు అనేవి గోరువెచ్చగా ఉన్నప్పుడే తోడు పెడతాం కదండి. అలా కాకుండా పాలు కొంచెము గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువగా వేడిగా ఉండేలాగా చూసుకోవాలండి. తర్వాత మనము గిన్నెలో పాలు పోసుకుని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలండి. పెరుగు అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే తొందరగా తోడుకుంటాయండి. తర్వాత పాలు మనము గిన్నెలో నుంచి ఇంకో గిన్నెలోకి ఇలాగా అటు ఇటు తిరగపోసుకోవాలండి. ఇలా తిరగపోసుకుంటే పాలు అనేవి చాలా తొందరగా తోడుకుంటాయండి. తర్వాత మనము తోడు వేసుకున్నటువంటి గిన్నె ఉంది కదండి, ఆ గిన్నె మీద ఏదైనా దానికి సరిపడా ఒక పెద్ద బౌల్ని ఇలాగా బోర్లించి పెట్టినట్లయితే మనకి పెరుగు అనేది చాలా తొందరగా తోడుకుంటుందండి. చాలా గట్టిగా కూడా తోడుకుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలామందికి ఈ టిప్ అనేది తెలిసే ఉండవచ్చండి. తెలియని వారి కోసం ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. టిప్ నెంబర్ ఫోర్ అండి. మనం ఇలా రసం తీసేసిన నిమ్మ తొక్కలను ఎందుకు పనికిరా వేస్ట్ అని పడేస్తాము, లేదంటే ఫ్రిడ్జ్లో మనం బ్యాడ్ స్మెల్ అది రాకుండా ఉండటానికి ఇలాంటి నిమ్మ తొక్కలు పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఆ నిమ్మ తొక్కలు అనేవి పడేయకుండా మళ్ళీ తిరిగి వాటిని ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది టిప్ ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. ముందుగా నిమ్మ తొక్కలు తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలండి. అందులో హాఫ్ వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మనకి రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, ఆ రాక్ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా మనము ఇలా స్టవ్ మీద పెట్టుకుని బాగా మరగనివ్వాలండి. ఇలా మరగనిచ్చిన తర్వాత మనకి ఇలా రెడీ అవుతుంది. తర్వాత మనకి ఇలా పప్పు గుత్తి కానీ లేదంటే ఇలా మనం బంగాళదుంపలు మ్యాష్ చేయడానికి ఉపయోగించే మ్యాష్ ఏదైనా సరే తీసుకుని మొత్తం అన్ని ఈ తొక్కలన్నిటిని కూడా ఇలాగా మనం మ్యాష్ చేసుకోవాలండి. మ్యాష్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఇలా వడకట్టుకోవాలి. వాటర్ అంతా వడకట్టుకున్న తర్వాత ఇలాగ మనకి స్ప్రే బాటిల్ ఉంటే ఆ స్ప్రే బాటిల్లో పోసుకోవచ్చండి. లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న బాటిల్స్, ఆ బాటిల్ ఒక దాన్ని తీసుకుని ఆ బాటిల్ మూతకి హోల్స్ పెట్టుకుని వాటర్ని అందులో పోసుకోవచ్చండి. ఇలా పోసుకున్న వాటర్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామండి. మనము కిచెన్లో స్టవ్ అనేది ఎంత క్లీన్ చేసినా కూడా మనకు ఒక్కసారి కొంచెం జిడ్డుగా ఉంటుందండి. లేదంటే మనం నాన్ వెజ్ వంటలు అలాంటివి ఏవైనా సరే వండుకున్నప్పుడు కానీ మనకి కొంచెము నీచు వాసన ఇంకా ఘాటు స్మెల్ అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. ఆ వాసనలన్నీ కూడా పోవటానికి ఈ లిక్విడ్ కనుక వేసుకొని మనం గ్యాస్ స్టవ్ని ఇంకా తర్వాత గ్యాస్ పొయ్యి గట్టుని తర్వాత పొయ్యి వెనకాల ఉండేటటువంటి టైల్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాం అంటే మనకి పొయ్యి గట్టు అనేది చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత మనం ఇదే లిక్విడ్ని ఇలా మనం తడిబట్ట పెట్టే నీళ్ళల్లో వేసుకొని తడిబట్ట కనుక పెట్టుకున్నట్లయితే ఇల్లంతా కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. ఎలాంటి చెడు వాసనలు రాకుండా కూడా ఉంటాయండి. తక్కువ ఖర్చుతోనే కెమికల్స్ లేకుండా మనం ఇల్లంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, ఈ చలికాలంలో మనం ఇల్లు అనేది ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా మనకి ఇంట్లో ఒక రకమైనటువంటి ఫంగస్ అనేది, లేదంటే మనం ఈ చలిగాలికి కిటికీ రెక్కలు అవి వేసేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకి ఒక్కొక్క రకమైనటువంటి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, లేదంటే ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఇల్లంతా నీట్గా ఉండటానికి, ఇల్లంతా మంచి సువాసనలతో ఉండటానికి టిప్ని ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక పేపర్ తీసుకున్నానండి. ఆ పేపర్ మీద మనకి లవంగాలు ఉంటాయి కదండి, ఆ లవంగాలకి ముందు చిన్న పార్ట్స్ ఉంటాయి కదండి, ఆ పార్ట్స్ని ఇలాగ నలిపేసి వేసుకున్నానండి. తర్వాత అందులోనే ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు నలిపి ఇలా వేసుకున్నానండి. తర్వాత మనకి అగరబత్తులు ఉంటాయి కదండి, అగరబత్తులను కొంచెం తడిగా చేసుకోవాలండి. మరీ తడి కాకుండా కొంచెం తడిగా చేసుకుని ఇలా అగరబత్తుల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆ పేపర్ మీద మనం వేసుకున్నటువంటి పౌడర్ని అగరబత్తులకి ఇలా అంటించాలండి. మొత్తం అంతా ఇలా అంటుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ అగరబత్తులు కనుక వెలిగించుకున్నట్లయితే మనకి వాటికి ఉండేటటువంటి మంచి సువాసన, అంటే కర్పూరం ఇంకా మనము లవంగాలు వేసుకున్నాం కదండి, వాటికి ఉండేటటువంటి అరోమా అంతా కూడా ఈ అగరబత్తులు అంటుకుంటుందండి. తర్వాత మనము దీన్ని కనుక వెలిగించుకున్నట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి వాసన వస్తుందండి. ఇక్కడ వెలిగించుకోవటానికి ఖాళీ అయినటువంటి ఫ్యాబ్రిక్ పెయింట్ బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్ తీసుకున్నాను. అందులో కొంచెం బియ్యం వేసుకుని మనం వెలిగించుకున్నటువంటి అగరబత్తులను ఇందులో పెట్టి వెలిగించుకున్నానండి. ఇక్కడ మనకి బాటిల్ అనేది కూడా యూజ్ అవుతుందండి. మనం ఇక్కడ అగరబత్తులు స్టాండ్ లాగా ఈ బాటిల్ని ఉపయోగించుకుంటున్నామండి. ఇలా అగరబత్తులు వెలిగించుకున్నట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసనతో పాటుగా ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కూడా మనకి ఇంట్లో ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ సిక్స్ అండి. మనము గ్యాస్ స్టవ్ అనేది ఒక్కొక్కసారి ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా మనకి గ్యాస్ స్టవ్ మీద మనకు ఒక్కొక్కసారి జిడ్డు మరకలు ఇంకా ఆయిల్ మరకలు అలాంటివి పడుతూ ఉంటాయి కదండి. మనం నాన్ వెజ్ అది వండుకున్నప్పుడు లేదంటే మనము పిండి వంటలు అలాంటివి ఏవైనా సరే చేసుకున్నప్పుడు ఒక రకమైనటువంటి ఘాటు వాసనలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు కిచెన్ అనేది మనము నీట్గా పెట్టుకోవడానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనము కాఫీ పౌడర్ని తీసుకుని ఒక బౌల్లో వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి కలుపుకున్న తర్వాత ఆ వాటర్ మనం ఇలాగా పొయ్యి గట్టు మీద కానీ పొయ్యి మీద కానీ వేసేసుకుని ఇలాగా ఒక పొడి నాప్కిన్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మనకి కిచెన్లో మంచి కాఫీ పౌడర్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. మనకి కాఫీ పౌడర్ అనేది ఒక మంచి అరోమాతో ఉంటుంది కాబట్టి ఇల్లంతా కూడా మంచి అరోమా వ్యాపిస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.